Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనము. దేవుని యందు భయభక్తులు గలవారికి ఏ మేలు కొదువై ఉండదు. దానియేలు సింహపు గుహలో వేయబడినప్పుడు అతడు కాపాడబడిన సంగతి అందరికీ తెలుసు. అయితే అతడు కాపాడబడినందుకు కొన్ని కారణాలు అందరూ చెప్తారు. ముఖ్యముగా అతడు దినమునకు ముమ్మార్లు ప్రార్థించినందున ప్రభు కాపాడెను. అదే సమయమున మరో రహస్యం ఉన్నది. అతడు తన దేవుని యందు భయభక్తులు గలవాడైనందున అతనికి ఏ హాని కలుగలేదు. భయభక్తులు కలిగి ఉన్న దానియేలు, అతని స్నేహితులు పరిశుద్ధతను కాపాడుకున్న వారై ఉండిరి. రాజు భుజించు భోజనము, పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తాను అపవిత్రము కాకూడదని దానియేలు ఉద్దేశించెను. నేడు భయభక్తులు కలిగిన వారు ఉన్నారు, కానీ వారి అపవిత్రమైన క్రియలు బట్టి దేవుని నామములు దూషింపబడుచున్నది. అంత్య దినములలో అపాయకరమైన దినములు వచ్చునని రాసిన అపోస్తుడు పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశించని వారుగా ఉందురని స్పష్టముగా రాయుచున్నాడు. దైవభక్తి గలవారందరూ యథార్థముగా జీవించుట ఎంతో అవసరము. భక్తి అనే ముసుగులో మనము దేవునికి అసహ్యమైన పనులు చేయుచున్న యెడల కొంతకాలమునకు మనము దొరికిపోతాము. దేవుని వలన మనము కఠినముగా శిక్షింపబడతాము. ఎవరైతే యథార్థముగా జీవిస్తారో వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుడు వారిని చూస్తూ ఉంటారు. దైవభక్తి కలిగి ఉన్నప్పుడు లోకులు అర్థం చేసుకోకుండా విమర్శించవచ్చు, కానీ దేవుని దృష్టిలో భయభక్తి కలిగి ఉండుట ఎంతో గొప్పదని మనం మర్చిపోకూడదు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.